దర్శన ఝవేరి జననం పంతొమ్మిది వందల నలభై, నలుగురు ఝవేరి సోదరీమణులలో చిన్నది. భారతీయ శాస్త్రీయ నృత్య రూపమైన మణిపురి నృత్యంలో ప్రముఖ భారతీయ నృత్యకారిణి. ఆమె గురు బిపిన్ సింగ్ శిష్యురాలు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో తన సోదరీమణులతో కలిసి వేదికపై ప్రదర్శన ఇవ్వడం ఆమె ప్రారంభించింది. ఆమె పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మణిపురి నర్తనాలయ స్థాపకులలో ఒకరు. ఇది భారతదేశంలో మణిపురి నృత్యాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చింది. ప్రస్తుతం ఆమె ముంబై, కోల్కతా, ఇంఫాల్లలో కేంద్రాలను కలిగి ఉంది. దర్శన ఝవేరి యాభై సంవత్సరాలకు పైగా మణిపురి నర్తకిగా ఉంది. సాంప్రదాయ నృత్య రూపంలోని తాండవ్, లాస్య రెండింటిలో ఆమె ప్రత్యేకత కలిగి ఉంది. దేశంలోనే కాక విదేశాలలోనూ ఆమె వివిధ ప్రదర్శనలు ఇచ్చింది. ఆమెను భారత ప్రభుత్వం రెండువేలో సంవత్సరంలో పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. పంతొమ్మిది వందల అరవైలో గురు బిపిన్ సింగ్తో కలిసి ఆమె పరిశోధనా పని మొదలుపెట్టింది. అప్పటి నుంచి వారిద్దరూ మణిపురి నృత్య సంప్రదాయాన్ని అభ్యసించడంతో పాటు మౌఖికంగా రికార్డ్ చేశారు. వారు మణిపూర్ సంప్రదాయాలు, బోధనా కోర్సులను రూపొందించారు. వారు వివిధ పత్రికలకు వ్యాసాలు వ్రాసారు. అలాగే వివిధ సెమినార్లు, సమావేశాలలో అసంఖ్యాక ఇంటర్వ్యూలు, ప్రదర్శనలు ఇచ్చారు. ప్రాచీన భారతీయ సంస్కృతిలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ డిగ్రీలో ఆమె బోధిస్తోంది. అలాగే ఆమె నలభై ఏళ్లుగా రీసెర్చ్ స్కాలర్గా ఉంది. ఆమె ముంబై, కోల్కతా, మణిపూర్లలో మణిపురి నర్తనాలయ వ్యవస్థాపకులలో ఒకరు. ఇప్పుడు డైరెక్టర్గా కూడా వ్యవహరిస్తోంది. ఆమె ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్గా ఉన్న ముంబైలోని మణిపురి నృత్య కేంద్రంలో బోధన, సృజనాత్మక ఉత్పత్తి, ప్రదర్శనలు, పరిశోధనలు, ప్రచురణలు, ప్రజా సంబంధాలు, నిధుల సేకరణ వంటి బాధ్యతలతో సంస్థలో చురుకుగా వ్యవహరిస్తోంది. అదనంగా ఆమె మణిపురి నృత్యంపై వివిధ పుస్తకాలు రాసింది. మరికొన్ని ప్రచురణలకు ఆమె సహ రచయితగా కూడా ఉంది. గుజరాతీ కుటుంబాలు భరతనాట్యం కంటే ముందే మణిపురికేసి అడుగులు వేశాయి. గురుదేవ్ రవీంద్రనాథ్ ఠాగూర్ తన నృత్య నాటకాలలో స్త్రీ పాత్రల కోసం మణిపురి రూపాన్ని ఉపయోగించాడు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇంఫాల్ రాజభవనంలోని గోవింద్జీ ఆలయంలో మణిపురి నృత్యాలను ప్రదర్శించి మొదటి మణిపురియేతర సోదరీమణులుగా ఝవేరి సిస్టర్స్ పేరు తెచ్చుకున్నారు. ప్రారంభ జీవితం. దర్శన ఝవేరి ముంబైలో గుజరాతీ కుటుంబంలో పుట్టి పెరిగింది. ఆరేళ్ల వయసులో ఆమె తన అక్కలు నయన, రంజనలు గురు బిపిన్ సింగ్ వద్ద మణిపురి నృత్యం నేర్చుకోవడం చూసింది. వెంటనే ఆమె కూడా తన సోదరి సువర్ణతో కలిసి నృత్య రూపకాన్ని నేర్చుకోవడం ప్రారంభించింది. తరువాత ఆమె సూత్రధారి క్షేత్రితోన్వి దేవి నుండి సాంప్రదాయ రాస్లీలా నృత్యాలను, గురు మైతేయ్ తోంబా సింగ్ నుండి నాటపంగ్, కుమార్ మైబి నుండి సాంప్రదాయ మైబి జాగోయ్ నేర్చుకుంది.
కెరీర్ పంతొమ్మిది వందల యాభైల నాటికి ఝవేరి సోదరీమణులు నయన, రంజన, సువర్ణ, దర్శన భారతదేశం, విదేశాలలో కలిసి వేదికపై ప్రదర్శనలు ఇవ్వడం ప్రారంభించారు. ఝవేరి సోదరీమణులు తమ గురువు కళావతి దేవితో కలిసి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ముంబై, కోల్కతా, ఇంఫాల్లలో మణిపురి నర్తనాలయాన్ని స్థాపించారు. కాలక్రమేణా వారి పేరు మణిపురి నృత్యానికి పర్యాయపదంగా మారింది. దర్శన నాట్యంపై అనేక పుస్తకాలు, కథనాలను ప్రచురించింది. ప్రముఖ నృత్య విమర్శకుడు సునీల్ కొఠారి రెండు వేల ఎనిమిది కథనం ప్రకారం, మణిపురి నృత్యం ఆలయ సంప్రదాయాన్ని నగరాలకు తీసుకురావడానికి వారు ఎంతో కృషి చేశారు. అవార్డులు, సన్మానాలు. దర్శన ఝవేరి సంగీత నాటక అకాడమీ అవార్డును పంతొమ్మిది వందల తొంభై ఆరులో సంగీత నాటక అకాడమీ, భారత జాతీయ నృత్య, సంగీతం, నాటక అకాడమీ ద్వారా అందుకుంది. ఆమెను రెండు వేల రెండులో పద్మశ్రీతో భారత ప్రభుత్వం సత్కరించింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆమెకు కాళిదాస్ సమ్మాన్ అవార్డు లభించింది.